చనిపోయిన వారి పేర్ల మీద కూడా బిల్లులు డ్రా చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీదని Chevella MP కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆరోపించారు. వికారాబాద్ జిల్లా తాండూర్ మండలంలో ఆయన పర్యటించారు. వీర్శెట్టిపల్లి గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీరామ్జీ ఉపాధి హామీ పథకంపై ఆయన గ్రామస్తులకు అవగాహన కల్పించారు. అనంతరం గౌతపూర్, పర్వతాపూర్ మధ్య కొనసాగుతున్న ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన రోడ్డు పనులను, తాండూరు మున్సిపాలిటీలోని సీసీ రోడ్డు పనులను ఆయన ప్రారంభించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉపాధి హామీ పథకం కేవలం అవినీతికి, ఓట్ల రాజకీయాలకే పరిమితమైందని ఆయన విమర్శించారు.
కరువు ఉన్నప్పుడు, దాని తర్వాత బ్రిటిష్ జమానాలో ఎన్నో వచ్చినాయి, కలోనియల్ ఎంప్లాయ్మెంట్ అని, లేకుంటే ఫ్యామిన్, ఏదేదో పేర్లు. ఉద్దేశం మంచిదే, ఉపాధి హామీ కాంగ్రెస్ పార్టీ పెట్టింది, కానీ అమలు చక్కగా అయితలేదు. అయితే దీన్ని 2014-15లో మోడీ గారు వచ్చినాక దీన్ని కొంచెం సవరణ చేసిండు. ఏం చేసిండంటే ముఖ్యంగా ఆ పైసలు ఇక్కడికి వచ్చినట్టు చేసిండు, మధ్యవర్తులకు లంచాలు పోకుండా. కానీ అది కూడా ఫుల్ సక్సెస్ కాలేదు. ఓ 4-5 ఏళ్ళ ఇంకా ఫుల్ సక్సెస్ అయింది. అంటే కింది లెవెల్ కరప్షన్ లేకుండా. ఏంటంటే డైరెక్ట్ బ్యాంకు ట్రాన్స్ఫర్. దాని కొరకు బ్యాంక్ అకౌంట్లు ఉండే 2014లో 300 రూపాయలు, 307 రూపాయలు వరకు పెంచాడు తెలంగాణ మోడీ గారు. అదే కాక ఇంకో ముఖ్యమైన చేసింది ఏంటంటే దీంట్లో కొడవలి గడపాలతో ఏమవుతుంది, దాని వాళ్ళ శ్రమతోటి ఏమన్నా రోడో లేకుంటే అయితే కూలికి ఇచ్చే పైసలు ఇస్తాము, మెటీరియల్కి ఇచ్చే పైసలు ఇస్తాము. ఈ కూలీ శ్రమ లాభం అవుతుంది. ఊరు బయటికి పోయి రెండు గడిపోసలు కోస్తే ఎవరికి లాభం అవుతుంది? ఎవరికి కాదు. అయితే మోడీ గారు ఇట్లా సవరణ చేసిండు.